హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అద్దె భార్యలో ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వారందరికీ ఆపండి అని తన చేతితో చూపించి వారు సైలెంట్ అవడంతో, మీరందరూ నేను చెప్పే న్యూస్ కోసం ఎంత దూరం వచ్చినందుకు మీ మీద కన్సర్న్తో నేను మొదటిసారి ఒక విషయం గురించి మీతో చెప్పబోతున్నాను అన్నాడు ఆకాష్. దాంతో అందరూ అలర్ట్ అయ్యారు. ధాత్రికి మాత్రం ఏదో రెడ్ సిగ్నల్ పడుతున్నట్లు ఫీలింగ్ కలుగుతూ ఉంది. తన చేతితో ధాత్రి వైపు చూపిస్తూ ఈమె నా భార్య అంటూ చెప్పాడు ఆకాష్. దాంతో దాంతో ధాత్రి కళ్ళు షాక్తో పెద్దవి అయ్యాయి. ఓరిని దుంపదగా, ఎంత కారుకి అడ్డంగా వస్తే నన్ను ఎంత దారుణంగా నిలువుగా బుక్ చేసేయాలా అంట్ల వెధవా. ఇప్పుడు వీరందరూ నా మీద పడి ప్రశ్నలతో పొడిచి పొడిచి మరీ చంపుతారా. అయినా పెళ్ళాన్ని ప్రపంచానికి పరిచయం చేసే పద్ధతి ఇదా అని మనసులో అనుకుంటూ కళ్ళు బాతుగుడ్డు సైజులో పెద్దవి చేసి అతన్ని చూస్తూ ఉంది ఆమె. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాతావరణం అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఆకాష్ చెప్పిన మాట విన్న జర్నలిస్టులు అందరూ ఆశ్చర్యంతో నోళ్లు తెరిచారు. అంత నిశ్శబ్దంగా ఉన్న ఆ వాతావరణంలో ఒక అందమైన నవ్వు పెద్దగా వినిపించింది. దాంతో అందరూ అటువైపు తిరిగి చూశారు. కారు నుండి నవ్వుతూ కిందకి దిగిన మేఘన, ఆకాష్ గారు, మీరు చేసిన ఈ జోక్ అస్సలేమీ బాగాలేదండి బాబు. పాపం ఆ రిపోర్టర్ని చూడండి, మంచుకి గడ్డ కట్టుకుపోయిన బొమ్మలా ఎలా నిలబడి చూస్తుందో. మీరు ఇంకా కాసేపు ఇదే జోక్ కంటిన్యూ చేస్తే పాపం ఆ పాపకి హార్ట్ అటాక్ వచ్చేటట్లుంది అంది ఆమె. ఆమె మాటలు విన్న అక్కడ ఉన్న వారందరూ తిరిగి ఊపిరి పీల్చుకున్నంతగా రిలాక్స్డ్గా ఫీల్ అయ్యారు. మళ్ళీ మేఘన మాట్లాడుతూ, పాపం తనని ఎక్స్క్యూజ్ చేసేయండి. నా ఉద్దేశం ప్రకారం తను ఇదంతా కావాలని చేసి ఉండదు, ఏదో బై మిస్టేక్ జరిగి ఉంటుంది, వదిలేయండి అంది. నిజంగా ఆ క్షణం మేఘన ఒక దేవతలా కనిపించింది ధాత్రికి. నిజంగా ఇక్కడ పాలు లేవు, కానీ ఉండి ఉంటే నీకు పాలాభిషేకం చేసి మరీ మీ రుణం తీర్చుకునేదాన్ని హీరోయిన్ పాప అని మనసులో అనుకుంది ఆమె. అక్కడ ఉన్నవారందరూ నిజంగా అది ఒక జోక్ అనుకుని ధాత్రిని ఎగతాళిగా చూస్తూ నవ్వుతూ ఉన్నారు. వారి నవ్వు చూసి ధాత్రి ఏమీ ఫీల్ అవ్వలేదు సరికదా, మీ బొందర వెదవల్లారా, వాడు చెప్పింది నిజమే, అది అబద్ధం అనుకుని పిచ్చి పులకాలయ్యింది మీరు అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకుంది ఆమె. ఆకాశ మాత్రం ఆమె వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు.
ఇక్కడే నిలబడి వీడి మొహం చూసే కన్నా నైస్గా జంప్ అయిపోవడం బెటర్ అని అనుకుని అక్కడ నుంచి పారిపోవడానికి వెనక్కి తిరిగింది ధాత్రి. ఆ వెంటనే ఆగు అన్న ఒక వాయిస్ ఆమెకు వినిపించడంతో అటు తిరిగి చూసిన ఆమెకి మేఘన తదేకంగా తనని చూడడం కనిపిస్తుంది. మళ్ళీ దీనికేం గుర్తొచ్చిందో ఏంటో అని మనసులో అనుకుని, ఏమైంది మేడం, ఎందుకు పిలిచారు? కొంచెం కంగారుగా అడిగింది ధాత్రి. ఓ my God Akash గారు, ఆమె చేతికి చాలా పెద్ద దగ్గ దెబ్బ తగిలింది, చూడండి రక్తం ఎలా పోతుందో. ఏ హలో, ఎవరైనా ప్రొడక్షన్ హౌస్కి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురండి అంటూ కేక వేసింది మేఘన. దాంతో ఆకాష్ చూపు ఆమె చేతి వైపు మళ్ళింది. ఆమె చేతి నుండి రక్తం కారుతూ కనిపించడంతో ఏదో తెలియని బాధ అతని మనసులో మొదలైంది. కానీ ఆ ఫీలింగ్ని బయటకు కనబడనివ్వడం లేదు అతను. ఒక్కసారి అతని వైపు చూసిన ధాత్రికి అతను ఎలాంటి రియాక్షన్ ఇవ్వకపోవడంతో కొంచెం బాధగా అనిపించింది. పర్వాలేదు మేడం, నేను మేనేజ్ చేసుకుంటాను, thank you so much అని, thank you Akash గారు అంటూ ఆకాష్ వైపు చూసింది ఆమె. ఇప్పుడు కూడా అతని మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషను లేదు. అక్కడ నుండి వెళ్ళిపోవడానికి అడుగు వేసిన ధాత్రిని పిలిచి, అంత పెద్ద దెబ్బతో ఎక్కడికి వెళ్తావు, ఫస్ట్ ఎయిడ్ చేసు చేయించుకుందు కానీ అని మళ్ళీ పిలిచింది మేఘన. ఒక రిపోర్టర్గా ధాత్రికి బాగా తెలుసు మేఘన చేస్తున్నదంతా పబ్లిక్లో తన ఇమేజ్ పెంచుకోవడం కోసము అని. ఇలాంటి చిన్న చిన్న ట్రిక్స్ ఉపయోగించే హీరోయిన్స్ బాగా ఫేమస్ అవుతూ ఉంటారు. ఆ దిశలోనే ఈమె అడుగులు వేస్తుంది. ఆ మాట నమ్మి ఆమె కూడా వెళితే అక్కడ తనని మనిషిగా కూడా ఎవ్వరూ చూడరు అన్న విషయం బాగా తెలిసి ఉండడంతో it's okay madam అంది ధాత్రి. సరే అయితే జాగ్రత్తగా ఉండు అని చెప్పి రిపోర్టర్స్ అందరి వైపు తిరిగి, మీ అందరికీ చాలా thanks, చాలాసేపటి నుంచి మీరందరూ ఇక్కడే నిలబడి ఉన్నారు, ఇంకా మీరు వెళ్ళండి అని వారికి బాయ్ చెప్పి కారు ఎక్కింది మేఘన. ఆ తర్వాత ఆకాష్ కూడా కారు ఎక్కడంతో ఆ కార్ ఫిలిం సెట్లోకి చేరుకుంది. ఇదంతా చూస్తూ ఉంటే మేఘనతో ఆకాష్కున్న రిలేషన్ నిజమే అనిపిస్తుంది. రాత్రి కూడా ఆకాష్ మేఘన ఇంటికి వెళ్ళడం చాలామంది చూశారట. అర్ధరాత్రి భార్యను వదిలి మేఘన దగ్గరికి వచ్చాడంటేనే తెలిసిపోతుంది వారిద్దరి మధ్య ఉన్న రిలేషన్ హండ్రెడ్ పర్సెంట్ నిజమని అంటూ అక్కడ ఉన్న రిపోర్టర్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ మాటలన్నీ విన్న ధాత్రి మనసు బాధతో మెల్లిపడింది. ఆమె అంటే అంత ఇష్టం ఉన్నప్పుడు ఆమెనే పెళ్లి చేసుకోవచ్చు కదా, ఈ కాంట్రాక్ట్ పేరుతో నన్ను చేసుకోవడం ఎందుకు? బహుశా ఆమెకి పిల్లలు కనడం ఇష్టం లేదేమో, అందుకే నన్ను పెళ్లి చేసుకున్నారు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. వారి ఇద్దరి రిలేషన్ కోసం వస్తున్న రూమర్స్ ఇంతకు ముందే తనకు తెలిసి ఉన్న అవన్నీ రూమర్స్ అని కొట్టిపాడేసింది ధాత్రి. కానీ ఇప్పుడు అవే నిజమనిపిస్తుంది. ఏంటి మేడం మీరు అలా కారు ముందుకు వెళ్ళిపోయారు? ఏదైనా ప్రమాదం జరిగితే కొంచెం చూసుకోండి మేడం. ఎంత జర్నలిస్ట్ అయినా మనవి కూడా ప్రాణాలే కదా అన్నారు వారిలో ఒక అతను. అతని వైపు చిన్న చిరునవ్వుతో చూసి, thank you for కా కన్సర్న్ అండి, అనుకోకుండా జరిగిపోయింది, నేను కావాలని చేయలేదు అని చెప్పి అక్కడ ఉన్న భవ్య వైపు చంపేసేలా చూసింది ధాత్రి. ఆ చూపుకు భయపడి వెనక ఉన్న జనంలో కలిసిపోయింది భవ్య. అప్పుడే ఆమె దగ్గరికి ఒక మిడిల్ ఏజ్ ఉమెన్ వచ్చి, మేడం మీకేదో దెబ్బ తగిలిందంట కదా, రండి ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అని చెప్పి ధాత్రి వద్దు అని చెప్పేలోగే ఆమె దగ్గరికి వచ్చి మెల్లిగా ఆమెకు మాత్రమే వినిపించేలాగా, ఇది ఆకాష్ సార్ ఆర్డర్ మేడం, మీరు రాక తప్పదు అని చెప్పింది. ఆ మాటతో షాక్ అయిన ధాత్రి తన కళ్ళను పెద్దవిగా చేసి ఆ లేడీ వైపు ఇది నిజమా అన్నట్లు చూసింది. ఆ క్షణం ఆమె ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేము. ఆ సంతోషంలో దెబ్బ వలన కలుగుతున్న నొప్పి కూడా ఆమెకి ఏమాత్రం తెలియడం లేదు. ఆకాష్ నిజంగా నా గురించి ఆలోచిస్తున్నాడా? తను నాకు తగిలిన దెబ్బను కూడా గమనించాడా అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగా, రండి మేడం అంటూ ఆమెను అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉంది ఆ మిడిల్ ఏజ్ ఉమెన్. ఆమె వెనకే వెళుతున్న ధాత్రి మనసు మాత్రం మనసులో లేదు. అలా ఫిలిం సెట్కి చే వెళ్ళిన ఆమె కొంచెం ఇబ్బంది పడుతూనే అక్కడ చుట్టూ చూసింది. అక్కడెక్కడ ఆకాష్ ఆమెకి కనిపించలేదు. దానితో తలదించుకుని నిలబడి ఉంది ధాత్రి. అప్పుడే ఆమెని చూసిన మేఘన, ఏంటి నువ్వు నిజంగానే వచ్చావా అంటూ ఆమె దగ్గరికి వచ్చింది. దాంతో తలెత్తి చూసింది ధాత్రి. నీకు తగిలిన దెబ్బ అంత పెద్దది కాకపోయినా ట్రీట్మెంట్ అయితే చాలా అవసరం, అందుకే నిన్ను ఇక్కడికి రమ్మన్నాను అంది మేఘన. దాంతో అప్పటి వరకు గాలిలో ధాత్రి కట్టుకున్న మేడలన్నీ ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. నా పిచ్చి కానీ ఆ బాబుకి అంత దయార్థ హృదయం ఉండి ఉంటే నా దెబ్బ చూసిన వెంటనే రియాక్ట్ అయ్యేవాడు కదా, అంతేగాని ఇలాగా ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా పిలిచేవాడే కాదు కదా. ఇది కూడా అర్థం చేసుకోకుండా ఏదో పులిహోర పొట్లం కోసం వే ఎగేసుకుంటూ వచ్చినట్లు ఈమె వెనకబడి వచ్చేసాను వెర్రిదాన్ని అని మనసులో అనుకుని లేని చిరునవ్వుని పెదవులపై పూయిస్తూ, thank you so much మేఘన గారు అని చెప్పింది ధాత్రి. ఏమీ పర్వాలేదు, నువ్వు వెంటనే రూమ్కి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయించుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మేఘన. అలా వెళుతున్న మేఘన మనసు మాత్రం ఆకాష్ ఆ లేడీని పిలిచి ధాత్రిని ఇక్కడికి తీసుకురమ్మనడం, ఆమెకి తగిలిన దెబ్బకి ట్రీట్మెంట్ చేయించమని చెప్పడం గురించే తీవ్రంగా ఆలోచిస్తూ ఉంది. అసలు ఆకాష్ ఎందుకు అలా చేశాడు? ఆకాష్కి ఆ అమ్మాయికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? అసలు ఆకాష్ ఎప్పుడూ ఒకరి గురించి ఇంతలా ఆలోచించడం నేనైతే ఎప్పుడూ చూడలేదు. మరి ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంది ఆమె. ధాత్రిని అక్కడి నుంచి ఒక రూమ్లోకి తీసుకువచ్చి, మీరు ఇక్కడే వెయిట్ చేయండి మేడం, డాక్టర్ వస్తారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ లేడీ. దాంతో ఎవరూ లేని ఆ రూమ్లో నిశ్చితంగా అంతా పరిశీలిస్తూ అక్కడే కూర్చుని ఉంది ధాత్రి. అలా ఎంతసేపు చూసినా ఎవరు అక్కడికి రాకపోవడంతో, ఇలా ఇంకా ఎంతసేపు అని నేను ఒక్కదాన్నే వెయిట్ చేస్తూ కూర్చుంటాను, ఇక్కడ చాలా సఫకేటింగ్గా ఉంది అని మనసులో అనుకుంటూ తన దెబ్బని క్లీన్ చేసుకుని ఆయింట్మెంట్ అప్లై చేసి బ్యాండేజ్ వేసుకుంది ఆమె. ఆ తర్వాత ఏవో మాటలు ఆమెకు వినిపిస్తూ ఉండటంతో మేబీ షూటింగ్ జరుగుతున్నట్లుంది అని అనుకుంటూ ఆ రూమ్ విండో దగ్గరికి వెళ్ళి బయటకు చూస్తున్న ధాత్రికి ఆకాష్ కనిపించాడు. అతను అంత అందంగా ఉండడంతో మైమర్చిపోయి అతనే చూస్తూ ఉంది ధాత్రి. నిజంగా లేడీ ఫ్యాన్స్ ఇతనంటే పడి చావడంలో తప్పే లేదు. ఇంత అందగాడిని చూసి ఎవరికైనా సరే మనసులో ఒక ఫీలింగ్ అంటూ మొదలవుతుంది కదా అని ఆమె అనుకుంటూ ఉండగానే ఆ రూమ్ దగ్గరికి వచ్చేశాడు ఆకాష్. అది గమనించిన ధాత్రికి కొంచెం భయంగా అనిపించింది. ఇప్పుడు తను నన్ను చూస్తే నన్ను ఇక్కడికి పిలిచి మేఘన పిలిచింది అని చెప్పినా నమ్మడు, కావాలని తననే ఫాలో చేస్తూ ఇక్కడికి వచ్చాను అని అనుకుంటాడు. కాబట్టి అతని కంటపడకుండా తప్పించుకోవాలి అని అనుకున్న ధాత్రి కంగారుగా ఆ రూమ్లో ఉన్న వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆమె అలా వెళ్ళగానే ఇలా ఆ రూమ్లోకి వచ్చాడు ఆకాష్. అతని అడుగులు చప్పుడు వినిపిస్తూ ఉండడంతో ధాత్రికి గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోతుంది. ఆకాష్ ఈ రూమ్లోకి ఎందుకు వచ్చాడు? నన్ను కలవడానికి ఏమైనా వచ్చాడా అని అనుకోగానే ధాత్రి మనసంతా ఆనందంగా మారిపోయింది. అప్పుడే బయట ఎవరో డోర్ ఓపెన్ చేస్తున్న సౌండ్, ఆ వెంటనే ఐ హీల్స్తో నడుస్తున్న సౌండ్ ఆమెకి వినిపించింది. ఎవరు వచ్చి ఉంటారు? అడుగుల శబ్దాన్ని బట్టి లేడీస్ అని అర్థమవుతుంది, కానీ ఎవరో తెలియడం లేదే అని ఆలోచిస్తూనే వారు ఏమైనా మాట్లాడుకుంటారేమో అని డోర్కు చెవిని ఆంచి వారి మాటలు వినే ప్రయత్నం చేస్తుంది ఆమె. ఆకాష్ గారు, నేను మీతో ఒంటరిగా మాట్లాడడానికి నాకు ఇప్పటికి అవకాశం దొరికింది అని ఆ రూమ్ డోర్ లాక్ వేస్తూ, నేను మీకు ఎప్పటి నుంచో కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నాను, కానీ సరైన సమయం కుదరడం లేదు. ఇక ఆ విషయాలు నేను మీ దగ్గర దాచలేను అని అంటూ తల వంచుకుని సిగ్గుపడింది మేఘన. ఆమె వైపు తీక్షణంగా ఆకాష్ చూస్తూ ఉంటే వాష్రూమ్లో ఉన్న ధాత్రి కోపంతో పిడికిలి గట్టిగా బిగించింది.
ఎదవ మబ్బు మొహం వేసుకుని హీరోయిన్ అయిపోయినంత మాత్రాన నువ్వేదో గొప్ప అనుకుంటున్నావా? వేస్ట్ మొహందానా. అయినా షూటింగ్ సమయంలో ఇలా రూమ్లోకి వచ్చి లాక్ వేసుకోవడం ఏంటే? ఈ సమయంలో నా దగ్గర కెమెరా లేదు కాబట్టి బ్రతికిపోయావు, కానీ అదే ఉండి ఉంటే నాలుగైదు ఫోటోలు తీసి పరాయి వాళ్ళ భర్తని పటాయిస్తున్న హీరోయిన్ అని హెడ్లైన్స్ వేసి మరీ నీ భాగోతం పేపర్లో పెట్టేసేదాన్ని అని ఆమెని ఖచ్చితంగా కచ్చిగా తిట్టుకుంటూ ఆమె మాటలు మరింత శ్రద్ధగా వినసాగింది ధాత్రి. అదే ఆకాష్ గారు, మీరంటే నాకు చాలా చాలా ఇష్టమండి. ఎంత ఇష్టం, ఎందుకు ఇష్టం అంటే చెప్పలేను, కానీ మీరు లేకుండా మాత్రం నేను బ్రతకలేను. I love you, I love you so much అండి అంటూ చెప్పింది మేఘన. మేఘన ప్రపోజల్ని ఆకాష్ అంగీకరిస్తాడా? వాష్రూమ్లో ఉన్న ధాత్రి వీరిద్దరిని ప్రేమని అర్థం చేసుకుంటుందా? అసలు ఆ తర్వాత ఏం జరుగుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.